Kaligiri మండలం బట్టువారిపాలెం, గంగిరెడ్డిపాలెం గ్రామాల మధ్య ఉన్న వాగుపై వంతెన సమస్యను గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న దాఖలాలు లేవని గ్రామస్తులు అన్నారు. కొద్దిపాటి వర్షానికి ఆ వాగు ప్రవహిస్తూ రెండు గ్రామాల మధ్య రాకపోకలకు ఆటంకమవుతుందని, బట్టువారిపాలెం నుండి అనేక మంది పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, పనిమీద వింజమూరుకు వెళ్లే గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గ్రామస్తులు తెలియజేశారు. ప్రస్తుత సర్పంచ్ మాధవ చొరవతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వంతెన మంజూరు చేయించారని తెలిపారు. కాంట్రాక్టర్ రమణారెడ్డి పనులను వేగవంతం చేసి వంతెన పనులను ప్రారంభించడంతో ఆ గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఈ బ్రిడ్జి గురించి ఎంతో పోరాటాలు చేసినా మాకు ఎవరు సహకరించలేదు. మా అదృష్టం బాగుండి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గెలవడం, పోయిన సంవత్సరం వర్షాల టైంలో ఇక్కడికి వచ్చి ఆయన చూడటం, చూసిన వెంటనే బ్రిడ్జిని మాకు శాంక్షన్ చేయటం, ఆయనకు మేము ఎంతగానో రుణపడి ఉన్నామని గ్రామ ప్రజల తరపున.
కాకర్ల సురేష్ రాబట్టి మాకు బ్రిడ్జి సెలక్షన్ అయింది. మేము చాలాసార్లు ట్రై చేసాము, రాలేదు. కానీ ఇప్పుడు రాబట్టి మేము వానైనా ఏమన్నా బాగలేకున్నా ఏమన్నా ఉన్నా పడ్డ తర్వాత పోయేదానికి బాగుంది. బట్టువారిపాలెం వచ్చేసి మేము ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది. అప్పుడు టాంచి కానీ వర్షం పడ్డప్పుడల్లా ఒక పాలు తీసుకెళ్ళాలన్నా, ఒక బాగలేకున్నా, ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, వాటర్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉండేది. వింజమూరు వెళ్ళాలన్నా, ఏదన్నా ఊర్లకు వెళ్ళాలన్నా, ఏదన్నా ఆపుతాయి వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఈయన కాకర్ల సురేష్ రాబట్టి మాకు మంచి పని చేసిండు.
చాలా ప్రాబ్లం అయింది. పిల్లకాయలు స్కూల్కి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా మాకు ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది. ఎవరు అనుకోవాలి. ఇప్పుడు మా ఎమ్మెల్యే తరపున మాకు బ్రిడ్జి పడింది, మాకు సంతోషంగా ఉంది. కాకర్ల సురేష్ గారికి మా ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.